ఉక్రెయిన్ రష్యా పరస్పర దాడులు ప్రతిదాడులకు దిగాయి. ఉక్రెయిన్లో పలు ప్రాంతాలను లక్ష్యంగా చేసుకుని రష్యన్ బలగాలు బాంబుల వర్షం కురిపించాయి. 200కు పైగా డ్రోన్లు, క్షిపణులతో ఉక్రెయిన్పై రష్యన్ బలగాలు భీకర దాడులు చేశాయి. ఈ దాడిలో ముగ్గురు మరణించగా నలుగురు గాయపడ్డారు. పదుల సంఖ్యలో భవనాలు ధ్వంసమయ్యాయి. అందుకు ప్రతీకారంగా రష్యాలోని పలు ప్రాంతాలపై పెద్ద సంఖ్యలో డ్రోన్లతో ఉక్రెయిన్ బలగాలు విరుచుకుపడ్డాయి. మరోవైపు రష్యాలోని కస్క్ రీజియన్లో మరో 2 గ్రామాలు తమ ఆధీనంలోకి వచ్చినట్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు.
రష్యా ఉక్రెయిన్ మధ్య భీకర యుద్ధం కొనసాగుతోంది. ఉక్రెయిన్పై రష్యా మరోసారి భారీగా డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడింది. ఉక్రెయిన్లో 15 ప్రాంతాలు లక్ష్యంగా చేసుకుని 100 డ్రోన్లు, 100కి పైగా క్షిపణులతో రష్యన్ బలగాలు దాడి చేశాయి. అర్ధరాత్రి మొదలైన ఈ దాడులు సోమవారం ఉదయం వరకు సాగినట్లు ఉక్రెయిన్ వెల్లడించింది. ఈ దాడిలో ముగ్గురు మరణించగా మరో నలుగురు ఉక్రెయిన్ పౌరులు గాయపడినట్లు తెలిపింది. తమ దేశంలోని తూర్పు, ఉత్తర, దక్షిణ ప్రాంతాల్లోని ఇంధన మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని రష్యన్ బలగాలు బాంబుల వర్షం కురిపించినట్లు ఉక్రెయిన్ తెలిపింది. రష్యన్ డ్రోన్లు, బహుళ క్రూయిజ్, బాలిస్టిక్ క్షిపణులు పలు ప్రాంతాల్లో పడినట్లు వెల్లడించింది. రాజధాని కీవ్లో భారీ పేలుళ్ల శబ్దాలు వినిపించినట్టు పేర్కొంది. దాడుల కారణంగా కీవ్లోని కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిందని తెలిపింది. ప్రస్తుతం విద్యుత్ సరఫరా పునరుద్ధరించే పనులు జరుగుతున్నట్లు అధికారులు వెల్లడించారు. ఉక్రెయిన్లోని లుట్స్క్ ప్రాంతంలో ఓ బహుళ అంతస్తుల భవనంపై రష్యన్ డ్రోన్ జరిపిన దాడిలో ఒకరు మరణించినట్లు అధికారులు తెలిపారు. సెంట్రల్ డెనిప్రోలో జరిగిన మరో దాడిలో మరొకరు దుర్మరణం పాలయ్యారు. ఈ దాడిలో డజన్ల సంఖ్యలో ఇళ్లు ధ్వంసమైనట్లు వెల్లడించారు. శిథిలాల కింద నుంచి ఒక వ్యక్తిని రక్షించినట్లు తెలిపారు. జపోరిజియా ప్రాంతంలో మరొక పౌరుడు మరణించినట్లు పేర్కొన్నారు. ఇక్కడ జరిగిన దాడిలో భవనాల్లో మంటలు చెలరేగాయని వెల్లడించారు. మైకోలైవ్లోని నివాసిత ప్రాంతాలపై రష్యా క్షిపణుల దాడిలో ముగ్గురు వ్యక్తులు గాయపడినట్లు వివరించారు. శనివారం అర్ధరాత్రి ఉక్రెయిన్లోని తూర్పు ప్రాంతంలోని ఓ హోటల్పై రష్యా జరిపిన క్షిపణి దాడిలో ఓ బ్రిటిష్ పాత్రికేయుడు మరణించినట్లు ఉక్రెయిన్ ధృవీకరించింది. మరోవైపు రష్యాలోని కస్క్ రీజియన్లో మరో 2 ప్రాంతాలు తమ ఆధీనంలోకి వచ్చినట్లు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రకటించారు. తమ బలగాలు 3 కిలోమీటర్ల దూరం దూసుకెళ్లాయని చెప్పారు. ఇదే సమయంలో రష్యాపై ఉక్రెయిన్ వరుస డ్రోన్లతో విరుచుకుపడింది. రష్యాలోని సరతోవ్, యారోస్లావ్ సహా మొత్తం 8 ప్రాంతాల్లో 22 డ్రోన్లతో ఉక్రెయిన్ బలగాలు దాడులు చేసినట్లు రష్యా రక్షణ శాఖ ధృవీకరించింది. వీటిలో 20 డ్రోన్లను నేలకూల్చినట్లు తెలిపింది. ఈ దాడిలో నలుగురు పౌరులు గాయపడినట్లు వెల్లడించింది. సరతోవ్లోని ఎత్తైన భవనంలోకి ఉక్రెయిన్ డ్రోన్ దూసుకెళ్లింది. ఈ దాడిలో ఇద్దరు గాయపడగా భవనంలోని కొంత భాగం ధ్వంసమైంది. ప్రస్తుతం ఈ దృశ్యాలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి.